ప్రభువైన యేసుక్రీస్తు నామములో visranth Christian YouTube channel వీక్షిస్తున్న మా ప్రియ ప్రజలందరికీ మరొకసారి వందనములు తెలియజేస్తూ ఉన్నాను. విజయవాడలో వరద రావడము, ఆ వరద వలన అనేక మంది అనేక కుటుంబాలు చాలా దిక్కులేని పరిస్థితుల్లోకి వెళ్ళడము మనం ప్రస్తుతం చూస్తూ ఉన్నాం. అయితే ఇటువంటి పరిస్థితులలో అనేక మంది మానవతా దృక్పథంతో వారికి సహాయం చేయాలనే ఉద్దేశంతో వారికి చేతనైనంత మట్టుకు వారి ప్రాంతాలకు వెళ్ళి అనేక ఆహార పదార్థాలను అలాగే నిత్యావసర సరుకులను వారికి అందించడం అనేది చేస్తూ ఉన్నారు. ఇలా ఎవరైతే ప్రయాసపడుతున్నారో వారందరికీ కూడా ప్రభు నామంలో నేను ఎంతో వందనాలు తెలియజేస్తున్నాను. ఇంకా అటువంటి సహాయం చేసేవారు ఇంకా ముందుకు వెళ్ళాలి, ఇంకా అక్కడున్న ప్రతి ఒక్కరికి కూడా సహాయం అందాలని కూడా నేను ప్రభుని ప్రార్థిస్తూ ఉన్నాను. అయితే ఈ సమయంలో ఎంతో మంది దైవజనులు, క్రైస్తవ సేవకులు వారి సంఘాలు, వారి చర్చెస్ అక్కడ ఉండి అక్కడ మునిగిపోయి చాలా ఇబ్బంది పడినప్పటికీ వారు అక్కడికి వెళ్ళి ఎంతో సేవ చేయడము, అక్కడున్న ఆ యొక్క బాధల్లో ఉన్న వారికి, దిక్కులేని పరిస్థితులు ఉన్న వారికి నిత్యావసర సరుకులు అలాగే ఆహార పదార్థాలు అందించడం కూడా చాలా వీడియోల్లో చూడడం జరిగింది. దాన్ని బట్టి ప్రభుని స్తుతిస్తూ ఉన్నాను. యూట్యూబ్ ఛానల్లో పరిచర్య చేస్తున్న వారు, అలాగే సంఘ పరిచర్య చేస్తున్న వారు, ఆ చుట్టుప్రక్కల ఉన్నవారు, దూర ప్రాంతంలో ఉన్నవారు ఎంతో మంది ఎంతో ధనమును, ఆహార పదార్థములను సమకూర్చి అక్కడికి వెళ్ళి ఆ యొక్క బాధితులకు సహాయం చేయడం అనేది ఎంతో ఆనందదాయకము, హర్షణీయమని అనిపిస్తుంది. కాబట్టి ఇటువంటి సమస్యలు తలెత్తినప్పుడు ప్రేమను క్రియలలో చూపించే విషయంలో క్రైస్తవుల ముందంజలో ఉంటారన్న విషయాన్ని మరొకసారి రుజువు చేసిన ఈ యొక్క దైవజనులందరికీ కూడా ప్రభునామములో ఎంతగానో వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ సేవకులను, వారి యొక్క పరిచర్యలను దేవుడు బహుగా దీవించి ఆశీర్వదించాలని కూడా ప్రభుని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ దైవజనులలో మరి ముఖ్యంగా తండ్రి సన్నిధి మినిస్ట్రీస్ షాలేం అన్న గారు, షాలేం అన్న గారు వారి టీంతో కూడా అనేక సార్లు ఆ ప్రాంతానికి వెళ్ళి అక్కడ వారికి సహాయం చేయడం అనేది మనం వీడియోలో చూడడం జరిగింది. అయితే ఇక్కడ ఒక విషయం ఏమిటంటే, షాలేం అన్న గారి దగ్గర చాలా మంది టీం ఉంటారు. ఆ టీం చేత వారు ఆ యొక్క ఆహార పదార్థాలను అందించవచ్చు, సరఫరా చేసవచ్చు. షాలేం అన్న గారు వెళ్లాల్సిన అవసరత లేదు. అయినను షాలేం అన్న గారు పని కట్టుకొని ఆ ప్రాంతానికి వెళ్ళి వారు అక్కడ ఆ యొక్క ఆహార పదార్థాలను, సరుకులను ఆ యొక్క బాధలలో ఉన్న వారికి అందించడం అనేది ఎంతో ఆనందం కలిగించింది అని మరొకసారి నేను తెలియజేస్తాను. అంతేకాకుండా షాలేం అన్న ఏదో ఆ వెహికల్లో ఉండి ఆయన అందించడం కాదు, ఆయన వెహికల్లో ఉండి అందించవచ్చు. కానీ షాలేం అన్న గారు ఆ యొక్క వీధులలో దాదాపు మోకాల పైకి నడుము వరకు వాటర్ వచ్చేసిన ఆ పరిస్థితులలో ఆయన అక్కడ నడుస్తూ అక్కడున్న ఆ యొక్క బాధితులందరికీ ఆ యొక్క ఆహార పదార్థాలు అందిస్తూ ఉంటే
కూల్చివేయగా అనురాగం చిన్నబోయి నిన్న కుండిపోయావా.
ఎంతగా దేవుని ప్రేమను ఆయన అక్కడ కనుపరుస్తున్నారో మనం అర్థం చేసుకోగలుగుతాం. షాలేం రాజన్న గారు అలా ఆ బురద నీటిలో ఆయన వెళ్లాల్సిన అవసరం లేదు, కానీ ఆయన నేరుగా నడుచుకుంటూ ఆ యొక్క అనేక ప్రాంతాలు తిరుగుతూ ఆయన చేతులతో ఆ యొక్క ఆహార పదార్థాలను ప్రతి ఇంటికి అందించడం చూస్తున్నప్పుడు చాలా ఆనందం అనిపించింది. దీన్ని బట్టి నేను ఎంతగానో ప్రభుని స్తుతిస్తూ ఉన్నాను. దేవుడు షాలేం అన్నకి ఇచ్చిన అంత మంచి మనసును బట్టి ప్రభుని స్తుతిస్తూ ఉన్నాను. ఈ వీడియోను చూసిన తర్వాత షాలేం రాజన్నను బట్టి నేను మాట్లాడకుండా ఉండలేకపోయాను. అందుచేతనే ఈ రకంగా వీడియో చేసి మాట్లాడుతున్నాను. షాలేం అన్నను బట్టి నేను ప్రభుని ఎంతగానో స్తుతిస్తున్నాను. దేవుడు ఆయనకిచ్చిన ప్రేమను బట్టి, దేవుడు ఆయనకిచ్చిన మంచి మనసును బట్టి కూడా నేను ప్రభుని స్తుతిస్తూ ఉన్నాను. షాలేమన్న, దేవుడు ఇంకా మీకు మంచి ఆరోగ్యమును, బలమును, దీర్ఘాయుష్నిచ్చి ఇంకా తన పనిలో, అలాగే దేవుని ప్రేమను చూపించుటలో, దేవుని ప్రేమను చాటించుటలో ఇంకా దేవుడు మిమ్మల్ని అధికంగా వాడుకొనును గాకని నేను ప్రభుని ప్రార్థిస్తూ ఉన్నాను. ఇప్పటికే మీ పరిచర్య అనేక లక్షల మందికి ఆశీర్వాదకరంగా ఉంది. అయితే ఇంకా అనేకులకు మీ పరిచర్య ఆశీర్వాదకరంగా ఉంటుందని ఆశిస్తూ నా మాటలు ముగిస్తూ ఉన్నాను.